ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని ఎనభైవ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు పది నామాలతో కీర్తించబడ్డాడు. అమానీ మానదో మాన్యో లోకస్వామి త్రిలోకధృక్ సుమేధా మేధజో ధన్య సత్యమేధాధరాధరః. అమానీ సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అనుటలో అనంత తత్వాన్నే అమాని అని చెప్పబడుతోంది. కొలుచుటకు ఏది అందునో దానినే ప్రమాణం, మానం అంటారు. అలా కొలుచుటకు అందని దానిని అప్రమాణం అంటారు. అమానంగా పేర్కొనటం జరుగుతుంది. ప్రస్తుతం ప్రమాణమునకు అందని పరమాత్మయే అమాని. మానం, సన్మానం, సమ్మానం అనునవి ఒకే భావములు ఒసంగు పదాలు. సమ్మానం అనగా గౌరవించుట అని అర్థం. పరమాత్మ ఎటువంటి సమ్మానములకు అందడు. నిర్మలమగు భక్తి తత్పరతకు మాత్రమే అందగలడు. భక్తుల చరిత్రలే ఇందుకు నిదర్శనాలు. అందులో కుచేలుని చరిత్ర ప్రసిద్ధి. ఆత్మ అనాత్మ విషయములందు కూడా ఎటువంటి ఉత్సాహం కానీ అనుత్సాహం కానీ లేక సమతాభావం కలిగినవాడు పరమాత్మ. కారణం ఏకమేవాద్వితీయం బ్రహ్మ అని కదా శృతి. అంతటా నిండిన పరమాత్మ ఒకడే. పరమాత్మ కన్నా మించిన మరో పదార్థం లేదు. సర్వత్రా అనంతంగా వ్యాపించి ఉండుటే అమాని. అందుకే శ్రీ మహావిష్ణువు అమానీగా కీర్తించబడ్డాడు. తదుపరి నామం మానదహ. మానదహ, మానము అనగా గౌరవం, దా అనగా ఇచ్చుట, అంటే గౌరవించుట. తన బాల్య స్నేహితుడు పరమ భక్తుడగు కుచేలుని నారదాదులను గౌరవించి సత్కరించాడు శ్రీ మహావిష్ణువు. మానం అనగా కొలత, ప్రమాణం అని కూడా అర్థం. తాను సృజించిన జంగమ స్థావరాది జీవులకు ఒక కాల ప్రమాణాన్ని నిర్ణయించాడు భగవానుడు. దానినే ఆయుక్కాలం అంటారు. త్రుటి, లిప్త, సెకను, నిమిషం, గంట, దినం, వారం, పక్షం, మాసం, అయనం, ఋతువు, సంవత్సరం, యుగం, మహాయుగం, మన్వంతరం, కల్పం, మహాకల్పం అంటూ కాలమానాన్ని నిర్ణయించటమే కాల ప్రమాణం.
ఈ కాల ప్రమాణమును అనుసరించి పిపీలికాది బ్రహ్మ పర్యంత జీవులకు వారి జీవితకాలాన్ని నిర్ణయించాడు పరమాత్మ. దీనినే జీవిత ప్రమాణం లేదా ఆయు ప్రమాణం అంటారు. ఈ క్రమంలో ఆయు ప్రమాణములనిచ్చు పరమాత్మయే మానద. తత్వోపాసకులకు అనాత్మభావాన్ని దహించివేసి సర్వాత్మభావాన్ని ప్రసాదించు శ్రీ మహావిష్ణువు ఆయుప్రదాత. ఆయన మానదగా కీర్తించబడ్డాడు. తదుపరి నామం మాన్య. మన్నింపబడుట, పూజింపబడుట. పరమాత్మ సర్వసమర్థుడు. సృష్టి యందుండు సర్వజీవులకు ఆయువు యశో సంపదలను మాత్రమే కాక ఉపాసించు వారికి మోక్షమును కూడా ప్రసాదిస్తూ ఉన్నాడు. యజ్ఞయాగాదుల చేత, కీర్తన అర్చనల ద్వారా, ఉపాసన ధ్యానాదుల ద్వారా పరమాత్మను అర్చించి తమ కృతజ్ఞతను చాటుకుంటూ ఉన్నాడు. ఈ క్రమంగా తమకు ఆయు ప్రమాణాన్ని ఇచ్చిన శ్రీ మహావిష్ణువును పూజించి గౌరవించుటచే మాన్య మాన్యుడుగా కీర్తించబడుతున్నాడు. తదుపరి నామం లోకస్వామి. సమస్త లోకాలను సృజించువాడు, ఆయు ప్రమాణములను ప్రసాదించువాడు పరమాత్మ. యశోవైభవాది ఐశ్వర్యాలనిచ్చువాడు. ముఖ్యంగా లోకాలలో చైతన్య ప్రకాశములను నింపి వాటి ఉనికికి కారణమైన వాడు పరమాత్మ శ్రీ మహావిష్ణువు లోకస్వామి. తదుపరి నామం త్రిలోకదృక్. మూడు లోకములను ధరించువాడు పరమాత్మ. అంటే గుణపరంగా, వేదపరంగా, ఆత్మపరంగా ఈ విశ్వాన్ని ధరించుచున్నాడని మహర్షుల మాట. ఈ సృష్టి అంతయు సత్వరజస్తమములతో కూడింది. దీనికి అనుబంధంగా భూత భవిష్యత్ వర్తమానములని కాలములు మూడు, సృష్టి స్థితి లయములు మూడు. వేదపరంగా ప్రణవము నుండి వేదం ఉద్భవించింది. అకార ఉకార మకారములతో కూడినది ప్రణవం. ఓంకారమే ప్రణవం. అకారమునకు ఋగ్వేదం, ఉకారమునకు యజుర్వేదం, మకారమునకు సామవేదం రూపై ఉన్నాయి. ఆత్మపరంగా మనస్సు, వాక్కు, కర్మలు త్రికరణాలు. మూడు కరణములు ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులకు ఉపకరణములు. అవి వరుసగా స్థూల సూక్ష్మ కారణ శరీరాలు. ఈ మూడింటిని చైతన్యపరిచేది పరమాత్మ లేక ఈశ్వర చైతన్యం. ఈ మూడింటిలో కూడా గుణపరం స్థూల సృష్టి, వేదపరం సూక్ష్మ సృష్టి, ఆత్మపరం సూక్ష్మాతి సూక్ష్మంగా భావింపదవుతుంది. ఈ క్రమంలో ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తుల ఏకరూపమే భగవంతుడు. అందుకే సృష్టి అంతయు త్రికములతో కూడిన రూపం.
దీనికి సంకేతమే రామాయణంలో ఆంజనేయుడు సాగరం దాటి త్రికూట పర్వతంపై నిలుచుట, అచ్చట నుండి లంకను పరిశీలించుట. దీనినే శ్రీ లలితా సహస్రం లోకాతీత గుణాతీత సర్వాతీతగా చెప్పబడింది. ఈ క్రమంగా సర్వత్రికములతో కూడిన విశ్వాన్ని ధరించిన శ్రీ మహావిష్ణువు త్రిలోకదృక్గా కీర్తించబడ్డాడు. తదుపరి నామం సుమేధ, అంటే మంచి మేధస్సు కలిగినవాడు. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం అనునవి అంతఃకరణ చతుష్టయం, స్థూలదేహాన్ని నడిపించేవి. బుద్ధిర్మనీషీ దిషణ అని అమరకోశం. ఇవి జ్ఞానమునకు సాధనాలు. అంతఃకరణ చతుష్టయంలో మనస్సు సంకల్ప వికల్పముల రూపం, బుద్ధి, చిత్తం, జ్ఞానం స్ఫూర్తిదాయకాలు. చైతన్యంచే ప్రభావితములై జ్ఞానావిష్కరణకు దోహదపడతాయి. జ్ఞానం అనేది అజ్ఞానం, సుజ్ఞానం, విజ్ఞానం, ప్రజ్ఞానమును విశేష జ్ఞానములుగా వికసిస్తుంది. జ్ఞా అంటే తెలియుట అని భావం. జ్ఞానం ప్రారంభ చైతన్య స్ఫూర్తి క్రమక్రమంగా వికసిస్తూ ప్రజ్ఞానం వద్ద తురీయ స్థితిలో ఈశ్వర చైతన్యంగా తాదాత్మ్యత చెందుతుంది. ప్రజ్ఞానం బ్రహ్మగా గుర్తింపబడుతుంది. ఈ క్రమంలో మేధస్సుగా మహర్షులచే గుర్తించబడుతుంది. ధారణాత్మక బుద్ధినే ప్రజ్ఞగా గుర్తింపబడింది. సర్వ విశ్వ కార్యాచరణకు మూల కారణం ఈ ప్రజ్ఞయే. విశ్వాంతరాళములో ఉన్న జ్ఞానశక్తిని గుర్తించున్నది, ప్రేరేపించున్నది ఈ మేధాశక్తియే. ఈ మేధాశక్తికి మూల చైతన్యం ఈశ్వర శక్తియే. ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులలో జ్ఞానశక్తి స్వరూపమే మేధస్సు, అదే ప్రజ్ఞ. పరమాత్మ జ్ఞానశక్తి స్వరూపం సరస్వతీదేవి. ఈ క్రమంగా మేధస్సు, సద్గతి, సత్చింతనాదులతో పరమాత్మ తత్వాన్ని ప్రేరేపించినది అదే సుమేధగా మహర్షులు గుర్తించారు. అందుకే శ్రీ మహావిష్ణువు సుమేధుడు. తదుపరి నామం మేధజ. మేధస్సునందు మేధస్సు వలన కలుగునది మేధజ. ధారణాత్మకమగు బుద్ధియే ప్రజ్ఞ, ప్రజ్ఞయే మేధస్సు. చైతన్యాంశమగు బుద్ధిని చక్కగా మదింపు చేస్తే అప్పుడది మేధస్సు అవుతుంది. సర్వ విధములగు కార్యాచరణకు మేధస్సే మూలకారణం. పరమేశ్వరుని ఇచ్ఛా జ్ఞానశక్తుల సంపుటీకరణమే మేధస్సు. కార్యాచరణకు ముందు వేయు భావనా రూపమే మేధస్సు. పరమాత్మ తాను బహు బహుళం కావలెనన్న ఆలోచనకు త్రిగుణ సృష్టి, త్రికాలములు, త్రిలోకాదులు అనేవి భావనా క్రమమే ఈ మేధస్సు.
దానిని అనగా భావనా విధిని రూపనామ గుణక్రియాదులతో ఆవిష్కరించటమే కార్యరూపం. ఇట్టి కార్యావిష్కరణనే మేధజాగా మహర్షులు పిలిచారు. చరాచర విశ్వమంతయు పరమాత్మ మేధస్సు చేత కలిగినదే. సకల సృష్టి పరమాత్ముని మేధజ. కావున సకల సృష్టి అంతయు పరమాత్మ స్వరూపమే. మేధం అనగా అధ్వరం, అధ్వరం అనగా యజ్ఞం. పుత్రకామేష్టి యజ్ఞం చేత శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మించారు. బహిర్యాగం అంతర్యాగమని యాగాలు రెండు విధాలు. గత జన్మ తపఫలితంగా దేవకీ వసుదేవులకు శ్రీకృష్ణుడు, అదితీదేవికి వామనుడు జన్మించారు. వీరందరూ మేధజలు. సర్వమునకు మేధమూర్తి శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం ధన్యః. కృతం అంటే తాను ఏ ఏ కార్యములను ఆచరించనో వాటి యందు అర్థం సంపూర్ణ ఫలితమును పొందాడు అని అర్థం. అనగా సర్వకార్య నిర్వహణ యందు ధన్యతను పొందినాడు. సృష్టి స్థితి లయ కార్యములందు, ధర్మరక్షణ సాధుజన రక్షణాది కార్యములందు ఎట్టి లోపదోషము లేక నిర్వహించి ఆయా అవతార విశేషములందు ప్రఖ్యాతిగాంచెను అని అర్థం. శ్రీరామకృష్ణ అవతారములను నిదర్శనంగా చెప్పుకోవచ్చు. సృష్టి స్థితి లయకర్తగా అవతారునిగా తన కార్యాచరణలో ధన్యత గావించాడు శ్రీ మహావిష్ణువు. అనగా కృతార్థుడయ్యాడు. తాను కృతార్థుడగుటయే కాక తనను త్రికరణ శుద్ధిగా సేవించిన వారి ప్రార్థనలు వ్యర్థం కానీకుండా వారి కోరికలను తీర్చుటయే కాక మోక్షాన్ని ప్రసాదించి ధన్యులను గావించాడు. ఈ క్రమంగా తాను ధన్యుడొకటయే కాక తన్ను నమ్మిన వారిని కూడా ధన్యులను చేయు శ్రీ మహావిష్ణువు మిక్కిలి ధన్యుడు. తదుపరి నామం సత్యమేధ. సుమేధుడైన పరమాత్మని ప్రజ్ఞ అమోఘం, సాటిలేనిది, శాశ్వతమైంది కూడా. పరమాత్మ ఎంత సత్యమో అతని ప్రజ్ఞా మేధస్సు అంతే సత్యం, శాశ్వతమైనది. పరమాత్మ నిత్య సత్యం, సనాతనమగు ప్రజ్ఞా మేధయే సత్యమేధ. అనగా సంపూర్ణ జ్ఞాన భావమే సత్యమేధ. జగత్తుకు సంబంధించిన జ్ఞానం అసత్యమేధ. మరొక విధంగా పరమాత్మ సహజ జ్ఞానమే సత్యమేధ. స్థిరమగు పరమాత్మ సత్యం మేధ సత్యమేధ. సత్యమగు మేధకు రూపమగువాడు శ్రీ మహావిష్ణువు సత్యమేధగా కీర్తించబడ్డాడు. తదుపరి నామం ధరాధరుడు. ధర అంటే భూమిని ధరించినవాడు. ఆదిశేషుడై భూమిని ధరించాడు. హిరణ్యాక్షుడను రాక్షసుణ్ణి భూమి రాక్షసుడు భూమి చుట్ట చుట్టి సముద్ర గర్భాన్ని విసిరివేశాడు. అప్పుడది అప్పుడు అది వరాహమై భూమిని ఉద్ధరించి తన కోరలపై ధరించాడు శ్రీ మహావిష్ణువు.
అమృత మదనపు వేళ పాలసముద్రమందు మందర పర్వతం మునిగిపోగా ఆదికూర్మమై తన మూపున దాల్చాడు. ఈ క్రమంలో దేవేంద్రుని గర్వాన్ని అణచుటకు శ్రీకృష్ణుడై తన కొనగోటిపై గోవర్ధన పర్వతాన్ని నిలిపాడు. అవతారమేదైనను దానిలో ఈశ్వర చైతన్యమే ధారణాశక్తిగా పర్వతమును గాని భూమిని కదిలిస్తోంది. గరుడాద్రి, వెంకటాద్రి అను పర్వతారూపాలలో వెలసియున్న శ్రీ మహావిష్ణువు ధరాధరుడు. అమానీ మానదో మాన్యో లోకస్వామి త్రిలోకధృక్ సుమేధా మేధజో ధన్య సత్యమేధాధరాధరః.